కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు చనిపోయిన తరువాత మాత్రమే యుద్ధరంగంలోకి ప్రవేశిస్తా అని కర్ణుడు ప్రతిజ్ఞ చేస్తాడు. పదవ రోజు భీష్ముడు తుదిశ్వాస విడవగానే కౌరవుల పక్షాన యుద్ధానికి దిగుతాడు కర్ణుడు. కర్ణుడు దాడికి ధర్మరాజు, నకుల సహదేవులు భయంతో పారిపోతారు. ఇంతలో కర్ణుడి కుమారుడు పాండవుల చేతిలో మరణిస్తాడు. మరోవైపు అర్జునుడు దుర్యోధనుడిని వెంబడిస్తున్నాడు. అప్పుడు కర్ణుడు తన దగ్గర ఉన్న అశ్వసేనుడు మరియు తక్షక నాగబంధం ఉన్న అస్త్రాన్ని అర్జునుడికి గురిపెట్టి వేశాడు. ఇది గురి తప్పని తిరుగులేని బాణం. అప్పుడు కృష్ణుడు కాలితో రథాన్ని కిందకి ఐదు అంగుళాలు భూమిలోకి నొక్కుతాడు. ఆ అస్త్రం అర్జునుడి కిరీటాన్ని పగలగొడుతుంది. అర్జునుడు బతికిపోతాడు. ఇంతలో కర్ణుడి రథం ఋషిశాపంతో భూమిలోకి దిగిపోతుంది. సరే బాణమైనా ఏద్దామంటే భార్గవాస్త్రాలు ఏమీ గుర్తు రావట్లేదు. పరశురాముడి శాపం. భూమిలో దిగిన రథ చక్రాన్ని పైకి ఎత్తాలని రథాన్ని ఎత్తగా భూమి మొత్తం రెండు అడుగులు లేసింది. కానీ రథచక్రం మాత్రం భూమిలోనే ఉంటుంది. ఇదే అదను అని కృష్ణుడు అర్జునుడికి బాణం వెయ్యమని సూచిస్తాడు. అర్జునుడు అది ధర్మం కాదు కృష్ణ, అతని చేతిలో అస్త్రం లేదు, అతను నేల మీద ఉన్నాడు అని అనగా, నువ్వు ఎంతకాలం వేచి ఉన్నా రథం పైకి రాదు, అతనికి ఇంకా ఏ అస్త్రాలు గుర్తుండదు, ఇది అతని అంతిమ ఘట్టం అని కృష్ణుడు అంటాడు. ఇది విని అర్జునుడు తన గాంధీవంతో బాణం వేయగానే కర్ణుడు తల మొండెం రెండుగా వేరై పడిపోతాయి. ఇలా అధర్మం పక్క చేరిన ఎంతటి బలవంతుడైనా నేల రాలవలసిందే అని మహాభారత ధర్మం. హరే రామ హరే కృష్ణ.